ఏమండి, గోవాకి ట్రిప్ వెళ్తున్నారు కదా ఫ్రెండ్స్ తోటి. ఈ సూట్ కేసులోనేమో ఐదు జతల బట్టలు పెట్టినా, దీంట్లోనేమో మీ ఇన్నర్ వేర్స్, బనీన్లు, డ్రాయర్లు, ఆ షాంపూ అన్నీ కూడా, బ్రష్, షాంపూ అన్ని పెట్టినా, చార్జర్ కూడా పెట్టినా. ఓకేనా? మీరు మళ్ళీ అక్కడ ఏ దానికోసం ఇబ్బంది పడొద్దు.
ఓకే సంధ్య, నువ్వు అన్ని చూసుకుంటున్నావు కదా, thank you thank you.
Okay okay, enjoy, full enjoy ఇంకా Goa trip with friends.
A few moments later.
Sandhya the the door వేసుకుందా.
Okay అండి, happy journey. Goa trip friends తో బాగా ఎంజాయ్ చేయండి. ఇంటి గురించి మాత్రం అస్సలు టెన్షన్ పడొద్దు, ఓకేనా?
Thank you సంధ్య, నిజంగా నీలాంటి అర్థం చేసుకునే భార్య దొరకడం నా అదృష్టం తెలుసా.
ఓకే అండి, బాయ్.
హా, సంధ్య ఏమైంది?
ఏం పర్లేదు, ఏం పర్లేదు, మీరు ఫస్ట్ బయలుదేరండి, ఫ్లైట్ మిస్ అయితే మీరు బయలుదేరండి.
అయ్యో ఏం సంధ్య, అయ్యో ఏమైతుంది, అయ్యో ఏమై అయ్యో
ఎలా?
Four hours later.
ఏంట్రా ఫ్లైట్ స్టార్ట్ అయిపోయిందా? ఓకే రా, ఎంజాయ్ the trip.
అయ్యో ఏమైందండి? ఆగండి, నేను మీకు టీ తీసుకొని వస్తాను.
<laughs> No, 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 no.